Hi students, welcome to Rams education channel. ఈరోజు మనం ఈ వీడియోలో eighth class history fourth chapter గిరిజనులు దికూలు ఒక స్వర్ణ యుగ వీక్షణ, ఈ చాప్టర్ నుంచి ఇంపార్టెంట్ బిట్స్ నేర్చుకుందాం. ఫస్ట్ బిట్టు, డోంగ్రియా కందా తెగ ఏ రాష్ట్రంలో కలదు? ఒడిస్సా. నెక్స్ట్, బిర్సా ముండా జన్మస్థలం ఏది? జార్ఖండ్లోని చోటా నాగ్పూర్. నెక్స్ట్, బిర్సా ముండా అనుచరులైన సంతాలులు ఓరన్స్ తెగ ఏ రాష్ట్రంలో కలరు? జార్ఖండ్. నెక్స్ట్, ఏ శతాబ్దం నాటికి భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లోని గిరిజనులు వివిధ రకాల ఆర్థిక కార్యకలాపాలను చేపట్టారు? పంతొమ్మిదవ శతాబ్దం. నెక్స్ట్, ఈశాన్య మధ్య భారతదేశంలోని గిరిజనులు చేసే వ్యవసాయ పద్ధతి ఏది? విస్థాపన వ్యవసాయం లేదా జూమ్ వ్యవసాయం. నెక్స్ట్, మహువా పువ్వును దేనికి ఉపయోగిస్తారు? తినడానికి లేదా మద్యం తయారీకి. నెక్స్ట్, పండానస్ చెట్ల ఆకులను దేనికి ఉపయోగిస్తారు? విస్తరాకుల తయారీకి. నెక్స్ట్, కోండులు అనే గిరిజన తెగ ఏ అడవులలో నివసిస్తున్నారు? ఒడిస్సా. నెక్స్ట్, కోండులు ఏ వృక్షాల విత్తనాల నుండి తీసిన నూనెతో ఆహారం వండుకునేవారు? సాల్, మాహువా. నెక్స్ట్, చేనేత బట్టలు తోలుకు అవసరమైన రంగులలో వాడే పూలు ఏవి? కుసుమ, పలాసు పూలు. నెక్స్ట్, బైగాలు అనే గిరిజన తెగ ఏ ప్రాంతంలో కలదు? మధ్య భారతదేశం. నెక్స్ట్, పంజాబ్ కొండల్లో ఉండే వాన్ గుజ్జర్లు, ఆంధ్రప్రదేశ్లోని లంబాడీలు ప్రధాన వృత్తి ఏది? ఆవులను మేపడం. నెక్స్ట్, కులు ప్రాంతానికి చెందిన గొర్రెల కాపరులు ఎవరు? గద్దీలు. నెక్స్ట్, కాశ్మీర్కు చెందిన మేకల కాపరులు ఎవరు? బకర్వాలాలు. నెక్స్ట్, మధ్య భారతదేశంలోని బైగాలు, కోండులు ఏ మాసంలో సాంప్రదాయ వేటకు వెళ్ళేవారు? చైత్, చైత్రంలో. పౌర్ణమి రోజు తూర్పు నుండి వేట ప్రారంభిస్తారు. నెక్స్ట్, బైగాలు అడవిని ఏ మాసంలో కాల్చేవారు? బైశాఖ్, వైశాఖం. నెక్స్ట్, బైగాలు, కోండులు ఏ మాసంలో విత్తడం ప్రారంభించేవారు? జేత్, జ్యేష్టం. నెక్స్ట్, మధ్య భారతంలోని గిరిజనుల పండుగలు, నృత్యాలు ఏ మాసంలో జరిగేవి?
పుష్ పుష్యం. నెక్స్ట్, ఏ ఏ మాసంలో మధ్య భారతంలోని గిరిజనుల ప్రతి పంట కోతకు సిద్ధమయ్యేది? అఘాన్, మార్గశిరం. నెక్స్ట్, మధ్య భారతంలోని కోండులు బైగాల పని విభజన గురించి క్యాలెండర్ను రూపొందించింది ఎవరు? Verrier Elwin. Next, పంతొమ్మిది వందల ముప్పై పంతొమ్మిది వందల నలభైలలో మధ్య భారతదేశంలోని బైగాలు కోండుల మధ్య గడిపిన బ్రిటిష్ మానవ శాస్త్రవేత్త ఎవరు? Verrier Elwin. Next, ఆదివాసీలందరిలో ప్రసిద్ధి చెందిన వేటగాళ్ళు ఎవరు? బైగాలు. నెక్స్ట్, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో బైగా అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? Verrier Elwin. Next, notes on the Kondhs అనే గ్రంథాన్ని వ్రాసింది ఎవరు? వెరియర్ ఎల్విన్. ఈ గ్రంథం ప్రచురితం కాలేదు. నెక్స్ట్, విస్థాపన వ్యవసాయాన్ని మధ్యప్రదేశ్లో ఈ పదంతో పిలుస్తారు? బెవార్. నెక్స్ట్, విస్థాపన వ్యవసాయానికి గల ఇతర పేర్లేవి? పోడు వ్యవసాయం, జూమ్ వ్యవసాయం. నెక్స్ట్, నైషీ తెగ ఏ రాష్ట్రంలో కలదు? అరుణాచల్ ప్రదేశ్. నెక్స్ట్, భిల్లులు ఏ రాష్ట్రంలో కలరు? గుజరాత్. నెక్స్ట్, సొంగ్రామ్ సంగ్మా తిరుగుబాటు అస్సాంలో జరిగిన సంవత్సరం ఏది? పంతొమ్మిది వందల ఆరు. నెక్స్ట్, మధ్య పరగణాలలో సెంట్రల్ ప్రావిన్స్ అటవీ సత్యాగ్రహం ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల ముప్పై. నెక్స్ట్, ప్రస్తుత జార్ఖండ్లోని హజరీబాగ్ ప్రాంతంలో పట్టుగోళ్లను పెంచే గిరిజన తెగ ఏది? సంతాలులు. నెక్స్ట్, సంతాలులు అనే గిరిజన తెగ ఏ రాష్ట్రానికి చెందినవారు? జార్ఖండ్. నెక్స్ట్, జురియా రాణిగంజ్ బొగ్గు గనులు ఏ రాష్ట్రంలో కలవు? బీహార్. నెక్స్ట్, పంతొమ్మిది వందల ఇరవైలలో భారతదేశంలోని బొగ్గు గనుల్లో ప్రతి సంవత్సరం సుమారు ఎంతమంది కార్మికులు చనిపోయేవారు? ఇరవై వేల మంది. నెక్స్ట్, పంతొమ్మిది ఇరవై శతాబ్దాలలో వచ్చిన గిరిజన తిరుగుబాట్లేవి? పద్దెనిమిది వందల ముప్పై ఒకటి ముప్పై రెండు కోలులు, పద్దెనిమిది వందల యాభై ఐదు సంతాలులు, పంతొమ్మిది వందల పది బస్తరులు, బస్తర్ తిరుగుబాటు, పంతొమ్మిది వందల నలభై మహారాష్ట్రలో వర్లీలు, వర్లీ తిరుగుబాటు. నెక్స్ట్, ముండా సమూహానికి చెందిన నాయకులను ఏమని పిలుస్తారు? సిర్దార్లు. నెక్స్ట్, ముల్క్కి లడాయ్ అనగా అర్థం ఏమిటి?
భూమి కోసం పోరాటం. నెక్స్ట్, ముండాల పూర్వ వైభవాన్ని తిరిగి పొందమని బిర్సా ముండా తన అనుచరులకు పిలుపునిచ్చిన సంవత్సరం ఏది? పద్దెనిమిది వందల తొంభై ఐదు. నెక్స్ట్, బిర్సా ముండా అరెస్ట్ అయిన సంవత్సరం ఏది? పద్దెనిమిది వందల తొంభై ఐదు. నెక్స్ట్, బిర్సా రాజ్య చిహ్నంగా ఏ జెండాను బిర్సా అనుచరులు ఎగురవేశారు? తెల్ల జెండా. నెక్స్ట్, బిర్సా ముండా అతని ఉద్యమం గ్రంథ రచయిత ఎవరు? K S Singh. Next, ఏ సంవత్సరంలో బిర్సా ముండా కలరా వ్యాధితో మరణించాడు? క్రీస్తు శకం పంతొమ్మిది వందలు. నెక్స్ట్, మేమంటాము నగదుని అసంతృప్తినిచ్చే చెత్తని, ఇది వర్షించడాన్ని ఆపలేదు, అది నన్ను బాధిస్తుంది. ఈ పాటను ఏ పుస్తకంలో నుండి తీసుకున్నారు? The Economy of Subsistence Agriculture nineteen seventy. The Economy of Subsistence Agriculture గ్రంథ రచయితలు ఎవరు? కోహాన్, క్లారే, హాస్వెల్. స్టూడెంట్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.